రైతులకు అనునిత్యం అండగా నిలిచేందుకే రైతన్న మీ కోసం కార్యక్రమం అన్నారు మంత్రికి కింజారపు Atchannaidu. అయితే కృష్ణా జిల్లా ఘంటసాలలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన రైతన్న మీకోసం కార్యక్రమాన్ని మంత్రి Atchannaidu, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రారంభించారు. పంచాయతీ కార్యాలయం వద్ద రైతులతో ముఖాముఖి నిర్వహించి వారికి రైతన్న మీకోసం కార్యక్రమం ప్రాముఖ్యత వివరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రైతన్న కోసం నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్ ప్రభుత్వం నుంచి మద్దతును ప్రాధాన్యత అంశాలుగా తీసుకుని ప్రణాళికతో ముందుకు సాగుతున్నట్లు వివరించారు. ఘంటసాల వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలకు సొంత భవనాలు నిర్మించాలని, భావదేవరపల్లి మత్స్య పాలిటెక్నిక్ కళాశాలకు మరిన్ని హంగులు సమకూర్చాలని ఎమ్మెల్యే మండలి బుద్ధా ప్రసాద్ మాట్లాడుతూ విజ్ఞప్తి చేశారు.
వెనక్కి వెళ్తే ఎప్పుడు మనుషులు చేసిన వ్యవసాయం ఒక సంవత్సరం ఒక ట్రాక్టర్ వచ్చి మొత్తం పొలమంతా దమ్ము పెడితే విచిత్రంగా చూసేవాళ్ళం. ఈరోజు ఏ గ్రామాల్లో చూసినా, ఏ మారుమూల ప్రాంతం చూసినా ఎక్కడ మనుషులు పశువులతో దమ్ము పెట్టే పరిస్థితిని ఎక్కడా లేదు. మొత్తం యాంత్రీకరణ ఉపయోగిస్తున్నాం. ఈరోజు ఇంకా టెక్నాలజీ మారింది. వడ్డానికి ఈరోజు యాంత్రీకరణ, కొయ్యడానికి యాంత్రీకరణ, ప్రతి దానికి యాంత్రీకరణ వచ్చింది. కాబట్టి యాంత్రీకరణ కూడా ప్రభుత్వ బాధ్యతగా ప్రైవేట్ యాజమాన్యాలతో మాట్లాడి ప్రతి రైతు సేవా కేంద్రంలో ఆ ప్రాంతానికి అవసరమైనటువంటి ఏ టు జెడ్ యాంత్రీకరణ అక్కడ పెట్టే ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకొని వ్యవసాయం చేయకపోతే మనకి ఫలితాలు రావని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక స్టెప్ ఈ రోజు ముందుకేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ మధ్యన డ్రోన్స్ వచ్చాయి, వ్యవసాయానికి చాలా అనుకూలంగా ఉన్నాయి.
మీ హయాంలో చక్కటి భవనాలను కూడా మా పాలిటెక్నిక్ అందించాలి. ఎందుకంటే అది ఇక్కడ ఉన్నప్పుడు నేను మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రహరీ లేదు, చుట్టూ ఎక్కడెక్కడో పిల్లలు ఉన్నారు. శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ఉన్న పిల్లలు ఉన్నారు. అప్పుడు ఎన్ఆర్జీసీ నిధులతో దాదాపు ఒక ప్రహరీ గోడ నిర్మాణం చేశాను, అలాగే సిమెంట్ రోడ్డు వేయించాను. అయితే రిపేర్స్ చేయాల్సిన అవసరం ఉంది, తర్వాత పక్కా భవనాలు నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం అనంతరం మంత్రి గారు చూసి వెళ్తానని చెప్పారు. ఖచ్చితంగా దాని మీద ఆలోచన చేయాలని చెప్పి మాత్రం సందర్భంగా కోరుతున్నాను. రెండవ విషయం కూడా ఒకటి ఉంది. నేను మత్స్యశాఖ మంత్రిగా పనిచేస్తున్న సమయంలో ఆక్వాకల్చర్కి సరైన టెక్నాలజీ తెలిసిన వాళ్ళు లేకపోవడంతో వాళ్ళు తీవ్ర నష్టాలు చవిచూస్తున్నారు. అందుకని ఒక మత్స్య పాలిటెక్నిక్ ఒకటి పెడితే బాగుంటుందని చెప్పి ఆలోచన చేయటం, ఆలోచన చేసి దాన్ని మొట్టమొదటిగా భారతదేశంలో మొట్టమొదటి ఫిషెస్ పాలిటెక్నిక్ని బాదర్పల్లి గ్రామంలో దాన్ని నెలకొల్పడం జరిగింది.